తలపై కళ్ల జోడు, నుదిటిన అతిపెద్ద బొట్టు, మెడలో రుద్రాక్షమాల, దానికి తోడుగా మెడలో పసుపు తాడు, చేతులకు రుద్రాక్షలు, కడియాలు, రెండు చేతుల నిండా గాజులు, అచ్చ తెలుగు మహిళల అచ్చమైన హిందూ మహిళల పట్టు చీరలో మెరిసే తీరు చూడగానే హిందూ సమాజాన్ని ఉద్ధరించడానికే కంకణం కట్టుకున్న మహిళలా కనిపించే రూపం. ఇవి madhavi latha గారిని చూడగానే అందరి మనసులోనూ మెదిలే ఓ సహజమైన అభిప్రాయం. అంతేకాదు, ఎప్పుడూ చిరునవ్వులు చిందించే ముఖం, ఏ ప్రశ్న అడిగినా తడబడకుండా సమాధానం చెప్పే తీరు, తెలుగులోనే కాదు హిందీ, ఇంగ్లీష్, ఉర్దూ భాషల్లోనూ అవలీలగా అనర్గళంగా మాట్లాడగలిగే భాషా నైపుణ్యం, ఇవి ఆమె సొంతం. కష్టమైన ప్రశ్నలు అడిగినా, చిక్కులు పెట్టే ప్రశ్నలను అడిగినా నవ్వుతూ కూల్గా సమాధానం చెప్పే ఆమెను చూస్తుంటే బద్ద వ్యతిరేకులకైనా బద్ద శత్రువులకైనా సరే వారెవ్వా ఏం చెబుతోందిరా అని అనకుండా ఉండలేరు. అది ఆమె భాషా నైపుణ్యం, ఆమె చతురత. అయితే మొదట చెప్పుకున్న కట్టుబొట్టు, రెండోదిగా చెప్పుకున్న యాస భాష, ఈ రెండింటిని madhavi latha గారు అరువు తెచ్చుకున్నారా? కొన్నాళ్ల క్రితం వరకు కూడా ఆమె ఇలా కనిపించలేదా? అప్పుడు అచ్చ తెలుగు మహిళ, పద్ధతైన హిందూ మహిళలాగా కనిపిస్తున్న ఆమె గతంలో మోడర్న్ డ్రెస్లోనూ మెరిశారా? కేవలం హైదరాబాద్ ఎంపీ సీటు కోసమే తన రూపాన్ని, కట్టుబొట్టును మార్చేసుకున్నారా? ఆమె తెర వెనుక రూపం మరొకటి ఉందా? అంతేకాదు, ఇప్పుడు ఆమె మాట్లాడుతున్న భాష, ఆమె యాస పెద్దరికాన్ని ఆపాదించుకుని ఇంటర్వ్యూలు చేసే ఎవరినైనా సరే బాబు, నాయన, అమ్మ, తల్లి అంటూ ఆమె అనే మాటలకు గతంలో ఆమె మాట్లాడిన యాసకు అసలు సంబంధమే లేదా? హిందూ ఓటర్లను ఆకర్షించేందుకే ఆమె తన యాసను మార్చేసి జనాలను మోసం చేస్తుందా? అసలు సినీ నటి కరాటే కళ్యాణికి madhavi lathaకు లింక్ ఏంటి? కరాటే కళ్యాణితో madhavi lathaకు గొడవేంటి? తన ఆసుపత్రి విషయంలో జరిగిన రచ్చ ఏంటి? ఆ ఆసుపత్రి విషయంలో వచ్చిన ఆరోపణలకు ఆమె చెప్పిన సమాధానం ఏమిటి? వంటి వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. నిజమే, ఇప్పుడంటే యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు madhavi latha గారి వీడియోలు కుప్పలు కుప్పలుగా కనిపిస్తున్నాయి. షార్ట్స్లో కూడా ఆమె వీడియోలు తెగ వైరల్గా మారుతున్నాయి. కానీ కొద్ది నెలల క్రితం వరకు కూడా ఆమె ఎవరో కూడా తెలుగు జనాలకు తెలియదు. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే 3-4 నెలల క్రితం వరకు కూడా ఆమెను సోషల్ మీడియా పెద్దగా పట్టించుకునే లేదు. యూట్యూబ్ ఇంటర్వ్యూలు కూడా కొద్ది నెలల క్రితం నుంచే ఆమె స్టార్ట్ చేసినట్టు కనిపిస్తుంది. హైదరాబాద్ పార్లమెంటు నుండి bjp అభ్యర్థిగా madhavi latha పోటీ చేయబోతున్నారు అనే అనౌన్స్మెంట్ రాగానే, ఫస్ట్ లిస్టులో ఆమె పేరు కనిపించగానే అసలు ఎవరీ madhavi latha అని అందరూ ఆరా తీయటం మొదలుపెట్టారు. అప్పటికే పలు ఛానళ్ళు ఆమెను ఇంటర్వ్యూలు చేసి ఉండగా మిగిలిన యూట్యూబ్ ఛానళ్ళు కూడా వరుస పెట్టి ఆమెతో ఇంటర్వ్యూలు చేయటం మొదలుపెట్టాయి. ఎక్కడో చెన్నైలో ఇన్నాళ్ళు ఉన్న ఆమె సడన్గా హైదరాబాద్కు రావడం ఏమిటి? ఆ తర్వాత హిందూ ధార్మిక సంఘాల్లో యాక్టివ్గా ఉండటం, పలు స్పీచ్లు ఇవ్వటం, నెట్టింట ఆమె వీడియోలు వైరల్ అవ్వటం, ఇవన్నీ చూస్తుంటే ప్లాన్డ్గా కనిపిస్తుంది. ఆమె ముందే ఎంపీ సీటును మాట్లాడేసుకుని ఆ తర్వాత తన గురించి తాను సెల్ఫ్ ప్రమోషన్ ఇవ్వడం మొదలుపెట్టారు అనే డౌట్ అయితే మెజార్టీ మందిలో కలుగుతుంది. ఇదిగో ఈ రెండు ఫోటోలను చూడండి. ఈ ఫోటోలో ఆమె ప్రస్తుత రూపానికి ఆనాటి రూపానికి అసలు సంబంధమే లేనట్టుగా కనిపిస్తుంది.
పూర్తి భిన్నంగా ఆమె ఉన్నారు. నుదుటిన బొట్టు లేదు, మెడలో ఎలాంటి రుద్రాక్షలు లేవు, చీరలోనూ లేరు. సింపుల్గా కనిపించే ఓ డ్రెస్సుపై ఓ కోట్ను ధరించినట్టుగా ఓ ఫోటో ఉంది. ఇక రెండో ఫోటో కూడా చూడండి. ఈ ఫోటోకు ప్రస్తుతం ఆమె కనిపిస్తున్న లుక్స్ కూడా అస్సలు సంబంధమే లేదు. ప్రస్తుతం అయితే ఆమె చక్కగా జుట్టును ముడివేసుకుంటున్నారు. కానీ ఈ ఫోటోలో చూస్తేనేమో స్టైలిష్గా తన జుట్టును వదిలేశారు. బొట్టు పెట్టుకున్నారు, కానీ ఇప్పుడు పెట్టుకున్నట్టుగా మరీ చాలా పెద్ద బొట్టు అయితే అస్సలు పెట్టుకోలేదు. చేతులకు గాజులు కూడా లేవు, మెడలో రుద్రాక్షలు వంటివి కూడా అసలే లేవు. మొదటి ఫోటోను ఏ ఏడాది తీస్తారో తెలియదు, కానీ రెండో ఫోటోను మాత్రం సరిగ్గా 2018 సంవత్సరం అక్టోబర్ నెలలో తీశారు. అంటే సరిగ్గా 5 ఏళ్లు పూర్తయిందన్నమాట. 2 ఏళ్ల క్రితం వరకు కూడా ఆమె చెన్నైలోనే ఉన్నారు. కొడుకు కూతురికి చెన్నై ఐఐటిలో సీటు వచ్చింది. వారి కోసమే చెన్నైకు ఆమె ఒక్కరే షిఫ్ట్ అయ్యారు. ఓ 2 ఏళ్ల క్రితమే ఆమె హైదరాబాద్కు వచ్చారు. వస్తూ వస్తూనే సమాజ సేవను మొదలుపెట్టారు. హిందూ యాక్టివిటీస్ను ఎక్కువగా చేస్తూ ఉన్నారు. పూజలు పునస్కారాలు చేస్తున్నారు. స్వచ్ఛంద సంస్థల ద్వారా సేవా కార్యక్రమాలను విస్తృతంగా చేస్తున్నారు. కొద్ది నెలల క్రితమే bjpలో కూడా చేరారు. అయితే ఆమె bjpలో చేరి 2-3 నెలలు కూడా కాకముందే ఆమెకు ఎంపీ సీటును modi, amit shahలు అనౌన్స్ చేశారు. సో ఆమె చెన్నై నుంచి రావటం, హిందూ ధార్మిక సంస్థలతో పరిచయాలు పెంచుకోవటం, సేవా కార్యక్రమాలు చేయటం వంటివన్నీ ఎంపీ సీటు కోసమేనా అన్న అనుమానం అయితే అందరిలోనూ బలపడింది. అయితే ఇదే ప్రశ్నను ఓ ఇంటర్వ్యూలో అడిగితే ఆమె సూటిగా సమాధానం ఇచ్చింది. ఇంట గెలిచి రచ్చ గెలవాలి అన్న సామెత మీకు తెలుసు కదా. నేను ఇప్పటి వరకు ఇంట గెలిచాను, ఇప్పుడు రచ్చ గెలవాలనుకుంటున్నాను. ఇన్నాళ్ళు ఓ గృహిణిగా, ఓ తల్లిగా, ఓ వ్యాపారవేత్తగా నా లక్ష్యాన్ని నెరవేర్చాను. ఇప్పుడు నా పిల్లలకు నా అవసరం లేదు. వాళ్ళంతటా వాళ్ళు చదువుకోగలరు, వాళ్ళంతటా వాళ్ళు వాళ్ళ పనులను చేసుకోగలరు. అందుకే పిల్లలు తమ కాళ్ళపై నిలబడగలిగే రోజు వచ్చింది కాబట్టే ఇక రచ్చ గెలిచేందుకు సిద్ధమయ్యాను. ఇక వేషధారణ, భాషల గురించి కూడా కామెంట్ చేసే వాళ్ళకు నేను చెప్పే సమాధానం ఒకటే. నీళ్లు గ్లాసులో పోస్తే ఓ రకంగా తన ఆకృతిని మార్చుకుంటుంది, బిందెలో పోస్తే మరో రకంగా ఆకృతి మారిపోతుంది, అదే వాటర్ బాటిల్లో పోస్తే ఇంకో రకంగా ఆకృతి కనిపిస్తుంది. అంటే నీళ్లు ఉన్న ప్లేస్ను బట్టి తన ఆకృతి అయితే మారుతూ వస్తుంది కదా. అలాగే నేను కూడా అంతే. ఓ వ్యాపారవేత్తగా కనిపించాల్సిన చోట అలా కనిపించాను. ఇక సూట్ల గురించి చెప్పాలంటే ఆ ఫోటోను కూడా ఓ ప్రత్యేక సందర్భంలో తీయాల్సి వచ్చింది. ఓ రోజు పొద్దున్నే ఆ అమ్మాయి మా ఇంటికి వచ్చింది. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు చెప్పాలని వచ్చానన్నది. చెప్పా పెట్టకుండా ఇంటికి వచ్చింది. పొద్దునే ఎంత పెద్ద రాజకీయ నాయకులైనా కూడా ఇళ్లలో ఎలా ఉంటారు? నేను కూడా ఆ రోజు అలాగే ఉన్నాను. ఆ అమ్మాయికి ఆలస్యం అవుతుందన్న ఉద్దేశంతో త్వర త్వరగా ఇంట్లో ఏ డ్రెస్ కనిపిస్తే అది వేసుకుని పైన ఓ సూట్ లాంటిది వేసుకుని వచ్చి ఆమెతో ఫోటో దిగి పంపించాను. ఇందులో తప్పేముంది? అయినా నేనేమి స్కర్టులు, ఫ్యాషన్ షోలలో వేసుకునే డ్రెస్సులతో తిరగలేదు కదా. నాది మీరు ఏ ఫోటోనైనా చూసుకోండి, చక్కగా పద్ధతిగా చీర కట్టుకునే కనిపిస్తాను. కాకపోతే ఇప్పటికీ అప్పటికీ నా వేషధారణలో అయితే మార్పు ఉంది, పద్ధతిలో మాత్రం తేడా లేదు. వేషధారణలోనే ఎందుకు తేడా ఉంది అనే ప్రశ్నకు కూడా సమాధానం చెప్తాను. మన హిందూ సంప్రదాయం ప్రకారం పెళ్ళయ్యేదాకా స్త్రీ తండ్రి మాట వినాలి, పెళ్లి తర్వాత భర్త మాట వినాలి, ఆ తర్వాత వయసు మీద పడిన తర్వాత కొడుకు మాట వినాలి. నేను అదే ఫాలో అయ్యాను.
పెళ్ళయ్యాక నా భర్తకు ఇష్టం ఉన్నట్టుగా కనిపించాలి అనుకున్నాను. అది భార్యగా నా ధర్మం. నా భర్త సెక్యులర్ భావాలు కలిగిన వ్యక్తి, మోడర్న్ థింకింగ్ ఉన్న వ్యక్తి. ఆయనకు నచ్చినట్టుగా ఉండాలన్న తాపత్రయంతో ఆనాడు అలా కనిపించాను. ఇప్పుడు కనిపిస్తున్నది నాకు ఇష్టమైన స్టైల్. ప్రతి వ్యక్తి జీవితంలోనూ కొన్ని ఫేజులు ఉంటాయి. కూతురిగా, భార్యగా, తల్లిగా, వ్యాపారవేత్తగా నా బాధ్యతలను ఇప్పటికీ తీర్చేశాను. ఇప్పుడు ఈ సమాజానికి ఏదైనా చేయాలన్న ఉద్దేశంతో నేను ఇప్పుడు తాపత్రయపడుతున్నాను. నాకు bjp పార్టీ ఎంపీ సీటును ఇచ్చినందుకే ఇలా మారాను అంటే మాత్రం అది పూర్తిగా అవివేకంతో కూడిన మాటలేని చెప్పాల్సి ఉంటుంది. నాకు ఎంపీ టికెట్ను bjp ఇస్తుందని నేను కూడా కలలో కూడా ఊహించలేదు. అది అంతా దైవేచ్ఛ అంటూ madhavi latha గారు చెప్పుకొచ్చారు. అదే సమయంలో సోషల్ మీడియాలో ఆమెకు సంబంధించిన పాత ఫోటోలు ఒక్కటి కూడా కనిపించకుండా జాగ్రత్త పడాలంటూ ఓ జర్నలిస్టు ప్రశ్నిస్తే madhavi latha గారు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. సోషల్ మీడియాలో నా ఫోటోలు కనిపించడం లేదంటున్నారు. అసలు నాకు సోషల్ మీడియా అకౌంట్లు లేవన్నది మాత్రం నిజం. మొన్న మొన్నటి వరకు నాకు ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ అనే సోషల్ మీడియా అంటే కూడా తెలియదు. నా పనుల్లా ఒకటే, పిల్లలకు ఏ లోటు లేకుండా చూడాలి, వారిని చదివించాలి, ఇంటి పనులను చూసుకోవాలి, వ్యాపార పనులను చూసుకోవాలి. ఇదే నా లక్ష్యంగా ఉండేది. అవన్నీ చూసుకుంటూ ఉండాలా, లేక మాటిమాటికి ఏదో ఒక ఫోటో దిగి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టాలా? మొన్న మధ్య bjp టికెట్ ఇచ్చిన తర్వాతే నేను సోషల్ మీడియా అకౌంట్లను ఓపెన్ చేశాను. లేకపోతే ఇప్పటికీ కూడా వీటిని ఓపెన్ చేసేదనే కాదు. అందుకే నాకు సంబంధించి గతానికి సంబంధించిన ఫోటోలు ఏమీ మీకు కనిపించవు అంటూ madhavi latha గారు క్లారిటీ ఇచ్చారు. ఇక ఆమెపై వస్తున్న మరో విమర్శకు సంబంధించి కూడా చెక్ పెట్టేలా విషయాన్ని అయితే కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. మాకు విరించి ఆసుపత్రి ఉంది, అది అందరికీ తెలిసిన విషయమే. మా ఆసుపత్రిలో ఎక్కువ ఫీజులు వసూలు చేస్తుంటారని, హెవీ డోస్ ఇవ్వడం వల్ల పేషెంట్లు చనిపోయారని, కోవిడ్ టైంలో ఏదో జరిగిపోయిందని వార్తలు వచ్చాయి. చాలా రచ్చ జరిగింది. ఇప్పటికీ కూడా చాలామంది విమర్శలు చేస్తూ ఉన్నారు. అయితే నేను ఒకటే క్లారిటీగా చెప్తున్నాను, ఆనాడు అలా వచ్చిన వీడియోలు, వార్తలు అన్నీ కూడా ఫేక్ అని మెడికల్ కౌన్సిలే తేల్చి చెప్పింది. డాక్టర్లు ఇచ్చిన ట్రీట్మెంట్ వల్ల ఎవరూ చనిపోలేదని, డాక్టర్ల ట్రీట్మెంట్లో ఏ లోపము లేదని కూడా తేల్చేశారు. రోగుల తరపున బంధువులు ఆవేశంలో ఏదేదో అంటుంటారు. వాస్తవానికి వాళ్ళు డాక్టర్లు కాదు అన్న నిజాన్ని మీరు గుర్తించాలి. అసలు ట్రీట్మెంట్ ఏం జరిగింది, మెడిసిన్ ఏమి ఇచ్చారు, ఇచ్చిన మెడిసిన్ తప్ప ఒప్ప వంటి వివరాలన్నీ కూడా మెడికల్ కౌన్సిల్ తీసుకుంది, ఎంక్వైరీ చేసింది. ఇందులో ఏ తప్పు లేదని తేల్చేసింది. అయితే మా మీద ఇలా కావాలని ఆరోపణలు చేయించాలన్న విషయం మాత్రం నాకు కాస్త ఆలస్యంగా తెలిసింది. మా ఆసుపత్రి ఎదుగుదలను తట్టుకోలేక ఓర్వలేక చేసిన కుట్ర ఏదని మాకు ఆ తర్వాత తెలిసింది. వాళ్ళెవరు అన్నది నేను చెప్పను, కానీ ఏది జరిగినా మన మంచికే అని నేను అనుకుంటూ ఉంటాను అంటూ madhavi latha గారు క్లారిటీ ఇచ్చారు. అయితే madhavi latha గారితో కరాటే కళ్యాణికి కొన్ని విభేదాలు ఉన్నాయి. అయితే వ్యక్తిగతంగా వాళ్ళేమి అరుచుకోవడాలు, పరస్పరం ఆగ్రహించుకోవడాలు, దూషించుకోవడం లాంటివి ఏమీ లేవు. కానీ హైదరాబాద్ ఎంపీ సీటు విషయంలో మాత్రం కరాటే కళ్యాణి కాస్త అసంతృప్తికి లోనయ్యారు. వాస్తవానికి హైదరాబాద్ ఎంపీ సీటును ఆమె ఆశించారు. అందుకే ఎన్టీఆర్ విగ్రహాన్ని కృష్ణుడి రూపంలో ఖమ్మంలో తయారు చేయడం గురించి ఆమె నానా రచ్చ చేసేశారు. యమ పాపులర్ అయ్యేందుకు ఆనాడు ట్రై చేశారు. అయితే కారణాలు ఏమిటో ఏమో కానీ ఆమెకు హైదరాబాద్ ఎంపీ సీటు ఇవ్వలేదు. అనూహ్యంగా madhavi latha గారి పేరు తెరపైకి వచ్చింది. దీంతో ఆమె అసంతృప్తికి లోనయ్యి సోషల్ మీడియాలో తీవ్ర విమర్శలే చేశారు. ఈ రోజుల్లో హిందుత్వవాది అని షో చేయాలి సోషల్ మీడియాలో, అప్పుడే సీటు వస్తుంది. నిజంగా పనిచేస్తే అసలు ఎవరు నువ్వు అని అంటారు కలికాలం అంటూ పోస్టును హైదరాబాద్ ఎంపీ సీటును madhavi latha గారికి అనౌన్స్మెంట్ చేయగానే పెట్టింది. అయితే దీనికి నెటిజన్లు కామెంట్లు పెడితే ఆ కామెంట్లకు కూడా ఆమె రెస్పాన్స్ ఇచ్చారు. madhavi latha దగ్గర డబ్బు ఉంది కాబట్టి ఇచ్చారు అని అంటే డబ్బు లేని వాళ్ళు నాయకులు కాలేరా, ఇప్పుడున్న వాళ్ళకు పుట్టుకతో డబ్బు ఉందా అంటూ లాజిక్లు లాగింది కళ్యాణి. సర్లే కానీ మీకు ఇవ్వలేదనా ఈ గొడవ అని మరో నెటిజన్ అడిగితే నేను అడగలేదు అంటూ మాట దాటేసింది కళ్యాణి. మొత్తానికి అయితే హైదరాబాద్ సీటును ఆశించి కరాటే కళ్యాణి భంగపడింది అని మాత్రం క్లారిటీగా తెలిసిపోతుంది. అయితే కరాటే కళ్యాణి మద్దతు లేకపోయినా సరే హైదరాబాద్ పార్లమెంట్ సీటు పరిధిలోని bjp కార్యకర్తలు మాత్రం madhavi latha గారే ఇక్కడ కరెక్ట్ పర్సన్, అసదుద్దీన్పై గెలవగలిగే నేతను ఇన్నాళ్లకు bjp వాళ్ళు గుర్తించారంటూ చెప్పుకుంటున్నారు. చూడాలి మరి bjp కార్యకర్తల ఆశలు నెరవేరుతాయో లేదో అన్నది. ఇదండి madhavi latha గారి వేషధారణ, భాష, యాసలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.